ఇప్పటి వరకు బ్యాంకుకి వెళ్ళి ఒక చెక్ డిపాజిట్ చేయాలన్నా లేదా ఎవరికైనా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలన్నా గంటల తరబడి క్యూలో నిలబడాల్సి అయితే వచ్చేది. కానీ 2025 వచ్చేసరికి మన బ్యాంకింగ్ ఎక్స్పీరియన్స్ అనేది పూర్తిగా మారబోతుంది. ఎందుకంటే AI, Artificial Intelligence ఇప్పుడు బ్యాంకింగ్ రంగాన్ని రెవల్యూషన్ చేయబోతుంది. మరి AI తో బ్యాంకింగ్లో మనకి ఎలాంటి మార్పులు వస్తాయి అనేది ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. AI అంటే ఏంటి? AI అంటే ఇప్పుడు అందరికీ తెలిసిన విషయమే, Artificial Intelligence అంటే మనిషిలాగా ఆలోచించే, నేర్చుకునే, నిర్ణయాలు తీసుకునే ఒక కంప్యూటర్ ప్రోగ్రామ్. బ్యాంకింగ్లో ఈ AI అల్గారిథమ్స్ డేటా చదివి అర్థం చేసుకొని ఇన్స్టాంట్ డెసిషన్స్ తీసుకుంటాయి. అయితే బ్యాంకింగ్లో ఈ AI ని ఎక్కడ వాడుతున్నారు? ఫస్ట్ వచ్చేసి కస్టమర్ సర్వీస్. ఇప్పటి వరకు మనం బ్రాంచ్కి వెళ్ళి బ్యాలెన్స్ ఎంక్వైరీ చేయాలన్నా, లేదా ఏమైనా లోన్ గురించి మనం అడగాలనుకున్నా, లేదా మినీ స్టేట్మెంట్ లాంటివి మనం చెక్ చేయాలనుకున్నా బ్యాంక్కి వెళ్ళి అయితే మనం కొంచెం మన టైం స్పెండ్ చేసి అయితే కొంచెం పేషెన్స్తో వెయిట్ చేయాల్సి అయితే వచ్చేది. కానీ AI వచ్చినప్పటి నుంచి chat bots and virtual assistants 24/7 మనకి బ్యాలెన్స్ ఎంక్వైరీ కానీ, స్టేట్మెంట్ కానీ, లోన్ ఇన్ఫర్మేషన్ అనేటివి అన్ని విత్ ఇన్ సెకండ్స్ లోనైతే మనకి ఇవ్వబోతున్నాయి. ఇప్పుడు ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ లాంటి బ్యాంకులు కూడా AI chat bots, WhatsApp banking, voice assistants లాంటివి వాడుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఎస్బీఐ వాట్సాప్ బ్యాంకింగ్లో వచ్చేసి సింపుల్గా మనం హాయ్ అని టైప్ చేస్తే బ్యాలెన్స్ ఎంక్వైరీ కానీ, మినీ స్టేట్మెంట్ కానీ, చెక్ బుక్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానీ, లోన్కి సంబంధించినవి కానీ, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా సర్వీసెస్ కావాలనుకున్న అన్ని సర్వీసెస్ అనేటివి మనం జస్ట్ ఒక వాట్సాప్లో హాయ్ అని మనకి టైప్ చేయగానే ఇవన్నీ సర్వీసెస్ అయితే మనకి అందుబాటులో ఉన్నాయి. ఇవి దేని వల్ల కారణం అంటే ఓన్లీ AI వల్ల, AI చాట్ బోట్స్ వల్ల అయితే ఇలా ఈ విధంగా అయితే మనకి వాట్సాప్లోనే ఆటోమేటిక్గా అయితే మనకి ఇలాంటి సర్వీసెస్ అయితే అందిస్తుంది. సెకండ్ వచ్చేసి ఫ్రాడ్ డిటెక్షన్ అండ్ సెక్యూరిటీ. రోజుకి కొన్ని లక్షల ట్రాన్సాక్షన్స్ అయితే జరుగుతాయి. ఆ ట్రాన్సాక్షన్ అన్ని మాన్యువల్గా చెక్ చేయడం ఇంపాసిబుల్ అవుతుంది. కానీ AI వచ్చినప్పటి నుండి AI రియల్ టైంలో millions of data points scan చేసి ఏమైనా సస్పీషియస్ ట్రాన్సాక్షన్స్ ఉంటే వెంటనే వాటిని డిటెక్ట్ చేసి బ్లాక్ అయితే చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరో మీ డెబిట్ కార్డుతో సడన్గా ఫారెన్ ట్రాన్సాక్షన్ చేసినా AI మీకు అలర్ట్ అయితే చేస్తుంది. వెంటనే అలర్ట్ చేసి మీ యొక్క ఫోన్కి కానీ మెయిల్కి కానీ వెంటనే మెయిల్ అయితే చేయడం అయితే జరుగుతుంది. తర్వాత లోన్ అప్రూవల్స్. ఇంతకుముందు లోన్ శాంక్షన్కి డాక్యుమెంట్స్ చెక్ చేయడానికి అయితే బ్యాంక్ వాళ్ళకి 2 నుంచి 3 రోజులు అయితే పట్టేది. ఇప్పుడు ఈ AI సిస్టమ్తో ఇన్స్టాంట్గా మీ salary, credit history, spending habits check చేసి మీకు లోన్ వస్తుందా రాదా అని అయితే ఎలిజిబిలిటీ వెంటనే అయితే చెప్పేస్తుంది. ఇక లోన్ల కోసం బ్రాంచ్కి రౌండ్ వేసే అవసరం అయితే ఉండదు. ఇన్స్టాంట్ పర్సనల్ లోన్స్ ఇప్పుడు చాలా యాప్స్ AI వల్లే పాసిబుల్ అయ్యాయి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి పర్సనలైజ్డ్ బ్యాంకింగ్. AI అనేది మన స్పెండింగ్ ప్యాటర్న్ చూసి బ్యాంక్ మనకు స్పెషల్ ఆఫర్స్ ని, సేవింగ్ ప్లాన్స్ ని సజెస్ట్ అయితే చేస్తుంది అనమాట. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి risk management, compliance. RBI regulations follow చేయడానికి, మనీ లాండరింగ్ చెక్ చేయడానికి కూడా AI ని బ్యాంక్స్ అయితే వాడుతున్నాయి. అయితే 2025లో కొత్త AI ట్రెండ్స్ ఎలా ఉన్నాయి? ఇందులో వచ్చేసి generative AI for document verification. అంటే PAN card, Aadhaar card, passport వంటి కేవైసీ డాక్యుమెంట్స్ ని సెకండ్స్ లో వెరిఫై చేసి ఫేక్ డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే వాటిని గుర్తిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి వాయిస్ బ్యాంకింగ్. ఇకపైన మొబైల్ యాప్లో బ్యాలెన్స్ చెక్ చేయడానికి టైప్ చేయని అవసరం ఉండదు అనమాట. వెంటనే మీరు "చెక్ my balance" అని వాయిస్ కమాండ్ ఇస్తే చాలు, మీకు వెంటనే బ్యాలెన్స్ అయితే చూపిస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి ప్రెడిక్టివ్ అనలైటిక్స్. AI మన ప్రీవియస్ ట్రాన్సాక్షన్ని, ఈఎంఐ హిస్టరీ చూసి ముందుగానే అడ్వైస్ ఇస్తుంది. అంటే ఈ నెల ఈఎంఐ మిస్ అవుతుందేమో అని మీకు ముందుగానే అయితే అలర్ట్ అయితే చేస్తుంది. FD, mutual funds, future planning ముందుగానే అయితే మీకు చెప్పిస్తుంది. ఎక్కడ మీరు ఏ విధంగా ప్లాన్ చేయాలి, ఎక్కడ ఏ ప్లాట్ఫామ్లో మీరు మ్యూచువల్ ఫండ్స్ కానీ ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలనేది కూడా మీకు వెంటనే చెప్పేస్తుంది అనమాట. ప్రతి కస్టమర్కి ప్రత్యేకమైన ఇన్వెస్ట్మెంట్ ప్లాన్, ఇన్సూరెన్స్ సజెషన్ అనేది AI రికమెండ్ అయితే చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సోషల్ మీడియా బ్యాంకింగ్. ఇప్పటికే ఎస్బీఐ అనేది వాట్సాప్ బ్యాంకింగ్ ని స్టార్ట్ చేసింది. త్వరలో ఇతర బ్యాంకులు కూడా వాట్సాప్, టెలిగ్రామ్ ద్వారా కంప్లీట్ బ్యాంకింగ్ సర్వీసెస్ అయితే ఇవ్వబోతున్నాయి. అయితే AI రావడం వల్ల కస్టమర్స్ కి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి? కస్టమర్స్ కి ఫాస్ట్ గా సర్వీసెస్ అనేటివి అందుబాటులో వస్తాయి. అదేవిధంగా బ్యాంకుల దగ్గర క్యూలో నిలబడే అవసరం అయితే ఉండదు. నెక్స్ట్ వచ్చేసి ఫ్రాడ్ తగ్గిపోతుంది. మీకే సరిపడా personalize offers and credit card, fixed loan suggestions, plannings అనేటివి మీకైతే వస్తాయి. AI సిస్టమ్ వల్ల హిడెన్ చార్జెస్ కూడా ఉండవు. అయితే AI రావడం వల్ల కూడా ఎలాంటి రిస్కులు ఉంటాయో చూద్దాం. AI వల్ల బెనిఫిట్స్ ఎలా ఉంటాయో రిస్క్ కూడా అంత అయితే ఉంటుంది. Data privacy and security issues ఉండొచ్చు. AI మిస్టేక్స్ వల్ల రాంగ్ ప్రెడిక్షన్స్ కూడా రావచ్చు. జాబ్ లాసెస్ అవ్వచ్చు. అంటే ట్రెడిషనల్ మాన్యువల్ బ్యాంకింగ్ జాబ్స్ కూడా తగ్గిపోతాయి అనమాట. మన డిసిషన్స్ కన్నా AI మీద ఎక్కువగానే ఆధారపడే అవకాశం ఉంది. AI వల్ల బ్యాంకింగ్ మరింత ఫాస్ట్, సేఫ్ అండ్ స్మార్ట్ అవుతుంది. కానీ డేటా ప్రైవసీ, జాబ్ లాసెస్ వంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఈ AI వల్ల మన బ్యాంకింగ్ ఎక్స్పీరియన్స్ అనేది బెటర్ అవుతుందో లేక మరింత రిస్క్ అవుతుందో అనేది మీ ఒపీనియన్ని కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.